Hi friends, welcome to my channel U N R vlogs. మొదటగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు మన ఛానల్లో ఎన్నో వస్తూ ఉంటాయి. ఇక వీడియోలోకి వెళ్తే, వీడియోలో చూస్తున్నది చిలకముక్కు జాతికి చెందిన కాకినెమిలి పుంజు. హైట్ ఇరవై నాలుగు ఉంటుంది, వెయిట్ నాలుగు కేజీల పైనే ఉంటుంది. ధర వచ్చి పదివేల రూపాయలుగా చెప్తున్నారు బ్రదర్ గారు అయితే. వయసు పదహైదు నెలలుగా చెప్తున్నారు. కోడి ఉన్న లొకేషన్ Thamballapalli గా చెప్పారు బ్రదర్ గారు అయితే. బ్రదర్ గారి నేమ్ వచ్చి Krishna Reddy. కోడి కావాల్సిన వారు వీడియో టైటిల్లో ఓనర్ నెంబర్ ఇవ్వబడుతుంది Krishna Reddy గారిది. కాల్ చేసి పూర్తి వివరాలు కనుక్కోగలరు. బ్రదర్ గారు అయితే ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్పారు. కావాల్సిన వారు బ్రదర్ నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు కనుక్కోండి. అలాగే మీ దగ్గర ఉన్న పుంజులు, పెట్టలు ఏమైనా అమ్మకానుకుంటే మా ఛానల్ ద్వారా సేల్ చేయబడును. ఒక్క వీడియోకు నూట యాభై రూపాయలు మాత్రమే తీసుకోబడును. కావాల్సిన వారు మా ఛానల్ ఉన్న వాట్సాప్ నెంబర్కి వీడియోలు, ఫోటోలు సెండ్ చేయండి. Thank you for watching.
ఇప్పుడు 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 బాగుంది.